ఏపీ సాంఘిక సంక్షేమ వసతి గృహాల ఆధునీకరణకు మూడు వందల నలభై కోట్లు మంజూరు. మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి. అధికారంలోకి వచ్చిన పది నెలల్లోనే సాంఘిక సంక్షేమ వసతి గృహాల అభివృద్ధి కోసం మూడు వందల నలభై కోట్ల రూపాయలు మంజూరు చేశామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు. గ్రేటర్ విశాఖ మధురవాడలో గల మూడు సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాలను ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు, రెవెన్యూ, సాంఘిక సంక్షేమ అధికారులతో కలిసి ఆయన సందర్శించారు. గృహాల సౌకర్యాలను, భవనాల స్థితిగతులను హాస్టల్ వార్డెన్లు బ్రహ్మానందం, ఎస్ రమేష్ను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ వసతి సౌకర్యాలు స్వయంగా పరిశీలించారు. హాస్టల్ కానుకుని ఉన్న సాంఘిక సంక్షేమ శాఖ విలువైన భూములను అన్యక్రాంతం కాకుండా చుట్టూ ప్రహరీ గోడ, కంచె నిర్మాణం చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మధురవాడలో రెండు వసతి గృహాల పునరుద్ధరీకరణకు వేర్వేరుగా ముప్పై ఒకటి లక్షలు, ఇరవై తొమ్మిది లక్షలు మంజూరు చేశామన్నారు. పక్కనే ఉన్న మూడో వసతి గృహం పూర్తిగా పాడుబడి ఉంది. స్థానిక ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అభ్యర్థనతో సందర్శించడం జరిగింది. దీనికి కూడా పూర్తిగా నిధులు అందించి పునర్నిర్మిస్తాము అన్నారు. నగరంలో ప్రభుత్వ డిఎస్సి శిక్షణ శిబిరాన్ని సందర్శించి మరింత సౌకర్యాలను అందించే విధంగా అధికారులకు సూచనలు చేశామని అన్నారు. వచ్చే విద్యా సంవత్సరం నుండి వసతి గృహాలకు నాణ్యమైన బియ్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని తెలిపారు. ఈ పర్యటనలో R D O Sangeet Madhur, urban tahsildar Ramesh, assistant social welfare officer S W O G Ramadevi తదితరులు పాల్గొన్నారు.
ముందు అది
దీని మీద ఫ్లోర్ ఉందా? ఈ డోర్ తీయలేదు. ఇది ఇలా ఉంటున్నారో మార్చేస్తారు ఈ డోర్. రీప్లేస్ చేయండి, బాగాలేదు. అంటే చేయించేసేయండి, అవసరం రీప్లేస్ చేయండి. ఇక్కడ రెండే యూజ్ అవుతున్నాయి, పిల్లలు నూట ఇరవై మంది ఉన్నారు. ఇంకో ఇంకో అటు ఇటు పెట్టండి.
ఒకసారి డౌట్ చెప్తారు.
క్లాసులు పనిచేస్తాయా?
డోర్ డోర్ చూడండి, ఇది చూడండి, ఈ డోర్ చూడండి, ఇది ఈ డోర్ తీయండి, మొత్తం మార్చేసేయండి. అలా చెట్లు ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇదేంటండి ఇది? కాదు కాదు కాదు, ఇది పైప్ లైనే కదా, ఇదే కదా. దీని మీద టైల్స్ వేసేసేయండి. టైల్స్ వేసారు, స్లో పెట్టండి, నీళ్ళు పడితే బయటకు వెళ్ళండి పెట్టండి, ఇలా ఉండద్దు. ఏమండి నోట్ చేసుకోండి. పడితే లోపల సెట్ చేయటం కాదండి, అవసరం అయితే రీప్లేస్మెంట్ చేయండి.
హ్యాండ్ వాష్ సార్, అట్లా వానాకాలం తడిచిపోతే మాకు లోపల వాటర్ వస్తుంది.
అప్పుడు ఆ స్లాబ్ కింద వేస్తే కదా ఉండేది, స్లాబ్ కింద పెట్టి ఇటు పైపులు పైకి ఎత్తితే కొంచెం బాగుంటుంది కదా, మరి అంత ఇరుగ్గా పెడితే అట్లాగా.
అది కింద ground floor sir, first floor అయితే హై ప్రెషర్ గాలి
ఆగండి ఆగండి. హలో, చాలా కాలం నుంచి చెప్తా ఉన్నారు, ఒకసారి విజిట్ చేద్దామని రావడం జరిగిందండి. దీంతో పాటుగా ఆ పక్కన డైలాప్లేట్ ఉన్న కండిషన్లో కూడా ఉన్నటువంటి హాస్టల్లో కూడా కొత్త బిల్డింగ్ నిర్మించాల్సిన అవసరం ఉంది, ఇక్కడ డిమాండ్ కూడా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారితో కూడా నేను డిస్కస్ చేసి దీనికి అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. రిపేర్మెంట్స్ కూడా పూర్తి స్థాయిలో కొత్తదనం వచ్చే విధంగా రీకన్స్ట్రక్షన్, రిపేర్స్ వర్క్ చేయమని చెప్పేసి అధికారులు చెప్పడం జరిగింది. అవసరమైతే ఇంకా కొంచెం నిధులైనా ఇచ్చి పూర్తి స్థాయిలో రిపేర్లు చేసే విధంగా చర్యలు తీసుకుంటామండి. దీంతోపాటు ఇవాళ డిఎస్సి కూడా ఫ్రీ డిఎస్సి ఇస్తున్నాం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకి. సీతం మనం పోయింది ఇక్కడ ద్వారకా నగర్లో జరుగుతున్నటువంటి ఏ మన ప్రభుత్వం చేస్తున్నటువంటి డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా విజిట్ చేయడం జరిగింది.
ద్వారకా నగర్.
అక్కడ కూడా వాళ్ళకి మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరిగింది. విద్యార్థులు కూడా మంచిగా వాళ్ళు ఇస్తున్నటువంటి కంటెంట్, సబ్జెక్ట్స్, లోపాలు ఒకటి రెండు లోపాలు కూడా గమనించడం జరిగింది. అవన్నీ కూడా సరిదిద్దుకోవటం. మా ఎమ్మెల్సీ గారు కూడా ఇంతకుముందు ఫ్యాకల్టీగా ఉన్నారు కాబట్టి వారిని కూడా విజిట్ చేసి టైం టు టైం అక్కడ ఏమైనా ఉంటే సలహాలు ఇచ్చి ఎక్కువ మంది విద్యార్థులు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. పేద విద్యార్థుల యొక్క సంక్షేమం పట్ల, వారి యొక్క ఉపాధి పట్ల ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధితో ఉన్నారు. పేదరికం లేని సమాజం చూడాలని లక్ష్యంతో పీ ఫోర్ విధానాన్ని కూడా ముఖ్యమంత్రి గారు నా ఉగాది నుంచి నాంది పలికారని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
సార్, సుమారు ఎంత రిలీజ్ అంటే ఫండ్స్ ఎంత రిలీజ్ చేస్తారు?
ఆల్రెడీ రిలీజ్ చేసామండి. దీనికి ఇరవై ఒక్క లక్షలు, అవతల పక్కన ఉన్న రాష్ట్రం ముప్పై ఒక్క లక్షలు, మొత్తం యాభై రెండు లక్షలు ఇక్కడ రిలీజ్ చేసాం. ఒక్కొక్క జిల్లాకి మేము స్టేట్ మొత్తం one forty three crores release చేసాం. స్టేట్లో ఈ పది నెలల్లో మేము పది నూట ఒక కోట్లతోటి ఇరవై తొమ్మిది హాస్టల్ కొత్త నిర్మాణాలకు చర్యలు చేపట్టాం. రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల పాఠశాలలోకి, అదేవిధంగా హాస్టల్స్లో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ టాయిలెట్ల నిర్మాణానికి యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. నేను చెప్పిన మొత్తం అమౌంట్ తీసుకున్నాను, సుమారుగా నీకు మూడు వందల కోట్లు ఇదే పెట్టాం. ఇది కాకుండా రెసిడెన్షియల్ స్కూల్లో కూడా ఇంకొక నలభై కోట్లు పెట్టాం.
పది నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీల సంక్షేమానికి దగ్గర దగ్గరగా మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఈ హాస్టల్ బిల్డింగ్స్ రెనోవేషన్స్, అదేవిధంగా టాయిలెట్స్, న్యూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మేము చేయడం జరిగిందండి. ఇదే మా ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి నాణ్యమైన బియ్యం కూడా హాస్టల్ విద్యార్థులకు అందించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి, లో తర్వాత మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు, మా అందరూ కూడా నిర్ణయాలు తీసుకున్నామండి.
ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన
ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి, ఎందుకంటే ఓపెన్ చేసి డిస్మాండిల్ చేసిన తర్వాత ఏమవుతుందంటే ఆక్రమణలకు కూడా గురయ్యే పరిస్థితి వస్తుంది. ఇది వాల్యుబుల్ సైట్, వాల్యుబుల్ సైట్ ముందు కూడా కొంత ఖాళీ స్థలం ఉంది.
అది పార్క్ అండి.
అది ఎమ్మెల్యే గారు ఏదంటే అది నేను వస్తా వస్తా సడన్గా ఈ ఒక్క విజిటే కదని చెప్పి వారు కూడా వస్తారంటే వదిలేని నేను చూసి వస్తానని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మేము కూర్చుంటున్నాం, మీటింగ్ వేరే మీటింగ్ ఉంది, అందుకనే నేను వెళ్ళాక డిస్కస్ చేస్తాను. అది లోకల్గా అవసరాల ప్రకారం ఎస్సీల కోసమే, వీలైతే పిల్లలకి దీనికోసం, లేకపోతే పిల్లల కోసం ఇక్కడ పార్క్ ఉంటే వాళ్ళే వచ్చి కూర్చుంటారు సాయంత్రం పూట, ఏదో డెవలప్ చేసేదానికి చేద్దామండి.
ఇది చాలా వాల్యుబుల్ సార్. ఇది సర్వే నెంబర్ ముప్పై ముప్పై ఏడులో ఉంది సార్. ముప్పై నాలుగులో పార్క్ ఉంది. పార్క్ మొత్తం
ముఖ్యమంత్రి గారితో మాట్లాడేసి దీన్ని డెవలప్మెంట్ తీసుకుని అక్కడ కూడా వీలైనంత వరకు కూడా నేను కొత్త హాస్టల్ కూడా నిర్మాణం చేస్తాను. ఎందుకంటే చుట్టుపక్కల పొటెన్షియాలిటీ ఉంది, ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి.
పూర్తిగా స్లమ్ ఏరియా సార్. ఎక్కడెక్కడి నుంచో డంపింగ్ యార్డ్ నుంచి చెత్తలు తీసుకొచ్చి పూర్తిగా చుట్టుపక్కల ఉన్న పాత హాస్టల్ నుంచి, ప్రైవేట్ హాస్టల్ నుంచి చెత్తలు తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి చేపల చెరువులు తరగిస్తున్నారు సార్. అది రెండు మూడు రోజులు కనీసం కంచె అయినా వేసి దాన్ని రక్షించాల్సిన బాధ్యత మీకుంది సార్.
నేను అదే ఇప్పుడు డిపార్ట్మెంట్ సైట్ అంటున్నారు, నేను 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 ఎమ్మెల్యే గారితో
ఇమీడియట్గా చేస్తే.
అలాగే
మాట్లాడతాను. వాస్తవం ఏంటంటే నేను ఓన్లీ అది పాడైంది, పైన ఇన్కంప్లీట్ ఉన్నాయి కదా, అసలు చూద్దాం ఈరోజు నేను నా షెడ్యూల్లో.
ఇది హాస్టల్ పరిస్థితి.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఈ సాంఘిక సంక్షేమ సంస్థకు సంబంధించి మూడు హాస్టల్ ఉంటే ఒకటి డెలాబరేట్ కండిషన్లో ఉందని చెప్పేసి, అదేవిధంగా ప్రీ మెట్రిక్ బాయ్స్కి ఒక థర్టీ వన్ ల్యాక్స్, ఈ పోస్ట్ మెట్రిక్ బాయ్స్కి ఒక twenty one lakhs renovation and repairs కోసం ఇవ్వడం కూడా జరిగింది, యాభై రెండు లక్షలు.